Hi, welcome to our channel Aryan Institute. మరి RRB NTPC exam రాబోతుంది. అదేవిధంగా ఏఎల్పి, అదేవిధంగా మనకు టెక్నీషియన్ ఉద్యోగాలకు మనకు ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. అదేవిధంగా మనకి గ్రూప్ డి రాబోతుంది. సో వీటన్నిటికి ఉపయోగపడే విధంగా ప్రీవియస్ ప్రశ్నలతో, అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలతో మనం క్లాస్ అయితే చేస్తున్నాం. ప్రతి ప్రశ్న చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా క్లాస్లోకి వెళ్లే ముందు మనం కొత్తగా యాప్ అయితే లాంచ్ చేసాం. ఈ యాప్లో లాంచింగ్లో భాగంగా RRB NTPC కంప్లీట్ కోర్స్ కేవలం త్రీ నైంటీ నైన్కి వన్ ఇయర్ వ్యాలిడిటీ అందిస్తున్నాం. ఈ ఆఫర్ టూ డేస్లో ఎండ్ అయిపోతుంది. అదేవిధంగా కంప్లీట్ RRB NTPC మనకి జనరల్ అవేర్నెస్ బిట్ బ్యాంక్ అనేది నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం తెలుగు మీడియం. అదేవిధంగా the best test series కేవలం నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఈ కావాలన్నప్పుడు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో మరి అతి ముఖ్యమైనటువంటి రిపీటెడ్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్వశ్చన్స్ అయితే చూద్దామండి. సో మరి ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే గాయాలు త్వరగా మానడానికి, గాయం ఏర్పడితే అది త్వరగా మానడానికి ఇక్కడ ఉపయోగపడేటువంటి విటమిన్ ఏది అనేటువంటి క్వశ్చన్ అన్నట్టు. సో మరి గాయాలు కనుక ఏర్పడినట్లయితే ఆ గాయం త్వరగా మానాలి అన్నప్పుడు మనం ఏ ఏ విటమిన్ హెల్ప్ చేస్తుంది అని చూస్తే విటమిన్ సి అనేటువంటిది హెల్ప్ చేస్తుందండి. విటమిన్ సిని కనుక మనం యూజ్ చేసినట్లయితే గాయాలు అనేటువంటివి త్వరగా మానతాయి. కాబట్టి డాక్టర్స్ మనకి సప్లిమెంటరీగా విటమిన్ సి ఇస్తుంటారు. అదేవిధంగా vitamin C food fruits, citric fruits అనేటువంటి తినమని చెప్తుంటారు అనమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే లోహాన్ని కలిగి ఉండేటువంటి విటమిన్ ఏది? లోహాన్ని కలిగి ఉండేటువంటి విటమిన్ అంటే మనకి మెటాలిక్ స్ట్రక్చర్ ఉన్నటువంటి విటమిన్ ఏది అని అంటే క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే విటమిన్ బి ట్వెల్వ్ అండి. విటమిన్ విటమిన్ బి ట్వెల్వ్లో మనకి మెటాలిక్ స్ట్రక్చర్ ఉన్నటువంటి విటమిన్గా దీన్ని చెప్తారు. ఈ విటమిన్ అనేటువంటిది మనకి ఎక్కువగా గుడ్ల నుంచి, మనకి ఎగ్స్ నుంచి విటమిన్ అనేటువంటిది లభిస్తుంది అనమాట. ఇక మరొక క్వశ్చన్ చూసినట్లయితే వాటర్లో కరగనటువంటి విటమిన్ ఏది అనేటువంటిది ఇక్కడ క్వశ్చన్ అన్నట్టు. మరి వాటర్లో ఇక్కడ ఏ విటమిన్స్ కరవు కరగవు అంటే మరి కాల్సిఫెరాల్ ఇచ్చిన వాటిలో కాల్సిఫెరాల్ అనేటువంటి విటమిన్ మనకి వాటర్లో కరగదు, గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా లోక్సభ పదవీ కాలాన్ని ఆరు సంవత్సరాలకి పొడిగించారు? అంటే లోక్సభ పదవీ కాలం ఎప్పుడు కూడా ఐదు సంవత్సరాలే ఉందండి మనకి రాజ్యాంగం రచించినప్పుడు. కాకపోతే ఇందిరాగాంధీ కాలంలో ఆమె ఇంకొక సంవత్సరం పొడిగించుకుని, అంటే ప్రధానమంత్రి ఎన్నికలు ఆరు సంవత్సరాలకు ఒకసారి జరిగే విధంగా కాబట్టి ఒక సంవత్సరం పొడిగించుకుని పంతొమ్మిది వందల సారీ మనకి డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ చేసి ఆ ఐదు సంవత్సరాలు ఉన్న కాలాన్ని కాస్త ఆరు సంవత్సరాలకి పొడిగించుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఏ కరెక్ట్ ఆన్సర్. కానీ తర్వాత నెక్స్ట్ వచ్చినటువంటి జనతా గవర్నమెంట్ ఏం చేసింది అంటే నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ చేసి ఈ ఆరు సంవత్సరాలకు ఆమె పెంచిన దాన్ని కాస్త ఐదు సంవత్సరాలకి తగ్గించడం జరిగింది అన్నట్టు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే పాలలో ఇక్కడ విటమిన్స్ చాలా ఇచ్చారు. ఈ విటమిన్స్లో పాలలో లేనటువంటి విటమిన్ ఏది?
పాలలో లేనటువంటి విటమిన్ ఏది అనేటువంటిది క్వశ్చన్ ఉంది. సో మరి ఇక్కడ ఒక ఆన్సర్ చూసినట్లయితే ఇక్కడ పాలలో విటమిన్ డి ఉంటుంది, బి వన్ ఉంటుంది, బి ట్వెల్వ్ ఉంటుంది, బట్ విటమిన్ సి అనేటువంటిది పాలలో ఉండదు. పాలలో విటమిన్ సి ఉండదు. విటమిన్ సి అంటే మనకి సిట్రిక్ అనమాట, పులుపు. అది కనుక వేసినట్లయితే పాలు పాడవుతాయి అన్నట్టు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఆవు పాలు కనుక చూస్తే ఆవు పాలు కొద్దిగా పసుపు రంగులో ఉంటాయి. మరి ఆవు పాలు పసుపు రంగులో ఉండడానికి గల కారణం ఏంటి అంటే ఒక విటమిన్ అండి, అదేంటంటే రైబోఫ్లోవిన్, బి ట్వెల్వ్ అనమాట, బి టూ బి టూ అంటే రైబోఫ్లోవిన్ అనేటువంటి కనుక విటమిన్ కనుక ఉండడం వల్ల ఆవు పాలు పసుపు రంగులో ఉంటాయి. సో ఇది గుర్తుపెట్టుకోవాలి, అతి ముఖ్యమైనటువంటి క్వశ్చన్ అన్నట్టు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే వందే మాతర ఉద్యమం, వందే మాతర ఉద్యమం ప్రారంభ కేంద్రం ఎక్కడ? వందే మాతర ఉద్యమం ఎక్కడ ప్రారంభమైంది అంటే మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూస్తే కలకత్తా అండి. పంతొమ్మిది వందల ఐదులో లార్డ్ కర్జన్ బెంగాల్ని విభజించడం జరిగింది. మరి బెంగాల్ని విభజించినట్టు సురేంద్రనాథ్ బెనర్జీ, అదేవిధంగా రవీంద్రనాథ్ ఠాగూర్ వీళ్ళంతా కూడా రక్షాబంధన్ రోజున ఒక బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా కలకత్తా టౌన్ హాల్లో వీళ్ళు ఒక సమావేశం అనేటువంటిది ఏర్పరచుకొని బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా వందే మాతర ఉద్యమాన్ని ప్రారంభించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి వందే మాతర ఉద్యమానికి ప్రారంభ కేంద్రం ఎక్కడ అంటే కలకత్తా అనేటువంటిది సరైనటువంటి answer. Option C is right answer. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే పెలాగ్రా అనేటువంటి వ్యాధి, పెలాగ్రా అనేటువంటి వ్యాధి రాకుండా ఏ విటమిన్ నిరో నిరోధిస్తుంది, లేదా ఏ వ్యాధి ఏ విటమిన్ డెఫిషియన్సీ వల్ల పెలాగ్రా అనేటువంటిది వస్తుంది అని కూడా మీకు అడిగే ఛాన్స్ ఉంది అన్నట్టు. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే పెలాగ్రా అంటే ఏంటి అసలు? రక్తహీనత ఉండి అదేవిధంగా మనకి వాంతులు విరోచనాలు జరిగి మనిషి చావుకి కారణమవుతుందన్నమాట పెలాగ్రా అనేటువంటి డిసీజ్. ఈ పెలాగ్రా అనేటువంటి వ్యాధి మనకు విటమిన్ బి త్రీ కనుక డెఫిషియన్సీ ఉంటే పెలాగ్రా వ్యాధి వస్తుంది. విటమిన్ బి త్రీ కనుక ఎక్కువగా తీసుకుంటే పెలాగ్రా వ్యాధి అనేటువంటిది క్యూర్ అవుతుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే స్వత మనకి మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికాకు ప్రప్రథమంగా ఎప్పుడు వెళ్ళారు అంటే మహాత్మా గాంధీ సౌత్ సౌత్ ఆఫ్రికాకు వెళ్ళి అక్కడ కొంతకాలం లాయర్గా పనిచేసి అక్కడ జాతి వివక్షతకు వ్యతిరేకంగా ఆయన ఫైట్ చేసిన విషయం మనకు తెలిసిందే. ఆ విధంగా మరి మహాత్మా గాంధీ మొట్టమొదటగా ఎప్పుడు వెళ్ళారు అనేటువంటిది క్వశ్చన్ అన్నాడు. సో మరి ఇక్కడ మహాత్మా గాంధీ ఎప్పుడు వెళ్ళారు అంటే అబ్దుల్ అనేటువంటి మన ఒక సోదరుడు యొక్క ఆహ్వానం మేరకు మహాత్మా గాంధీ పద్దెనిమిది వందల తొంభై మూడులో సౌత్ ఆఫ్రికాకి వెళ్ళి అక్కడ లాయర్గా ప్రాక్టీస్ చేసి అక్కడ మనకు ఇండియన్ ఒపీనియన్ అనేటువంటి ఒక న్యూస్ పేపర్ను స్టార్ట్ చేసి అక్కడి నుంచి జాతి వివక్షతకు వ్యతిరేకంగా ఫైట్ చేసి పంతొమ్మిది వందల పదిహేనులో మహాత్మా గాంధీ పర్మనెంట్గా భారతదేశానికి వచ్చి ఇక్కడ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం జరిగింది.
సో మరి ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే, గాంధీజీ దక్షిణాఫ్రికాలో ఒక పత్రికను ప్రారంభించారు. అయితే ఆ పత్రిక పేరు ఏమిటి? మరి గాంధీజీ దక్షిణాఫ్రికాలో ప్రారంభించినటువంటి పత్రిక మనకు ఇండియన్ ఒపీనియన్. ఇండియన్ ఒపీనియన్ అనేటువంటి పత్రికను మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికాలో ప్రారంభించడం జరిగింది. అదే మరి ఇండియాలో ఆయన ప్రారంభించిన పత్రిక ఏంటంటే యంగ్ ఇండియా అన్నట్టు. సో యంగ్ ఇండియా అనేది భారతదేశంలో ప్రారంభించారు. ఇండియన్ ఒపీనియన్ అనేటువంటి పత్రికను మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికాలో ప్రారంభించడం జరిగింది. ఇక ఉప్పు సత్యాగ్రహంలో మహాత్మా గాంధీజీ ఏ ప్రాంతాల్లో శాసనాలను ఉల్లంఘించాడు? మరి పంతొమ్మిది వందల ముప్పైలో మనకి మహాత్మా గాంధీజీ దండి అనేటువంటి గుజరాత్లో దండి గ్రామంలో ఆయన ఏదైతే సాల్ట్ లాస్ చేశారో మనకి బ్రిటిష్ గవర్నమెంట్, దానికి వ్యతిరేకంగా ఉప్పు సత్యాగ్రహాన్ని మహాత్మా గాంధీ చేయడం జరిగింది. కాబట్టి ఆప్షన్ సి అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే అతివాదులకి నాయకులు ఎవరు? మరి అతివాదులు అంటే మనకు భారత జాతీయ కాంగ్రెస్ పద్దెనిమిది వందల ఎనభై ఐదు ప్రారంభం నుండి పంతొమ్మిది వందల ఐదు వరకు కూడా మితవాదుల నాయకత్వంలో నడవడం జరిగింది. ఐదు నుంచి పదిహేను వరకు కూడా మనకు అతివాదుల నాయకత్వంలోను, ఆ తర్వాత మహాత్మా గాంధీ నాయకత్వంలోనూ జరగడం జరిగింది. కాబట్టి స్వాతంత్ర ఉద్యమాన్ని moderate period, extremist period and Gandhian period అని మూడు వీడియోగా మనం చెప్పడం జరుగుతుంది. మరి అతివాదులు అంటే ఎక్స్ట్రీమిస్ట్స్ అనమాట, అంటే ఫైట్ చేసేటువంటి స్వభావం ఉన్నటువంటి వారు. వీరికి నాయకుడు ఎవరు అంటే మనకు వీళ్ళలో నాయకుడు బాలగంగాధర్ తిలక్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అనమాట. బాలగంగాధర్ తిలక్. వీళ్ళని మనం లాల్ బాల్ పాల్, బాలగంగాధర్ తిలక్, లాలా లజపత్ రాయ్, అదేవిధంగా బిపిన్ చంద్రపాల్, వీళ్ళ ముగ్గురు కూడా అతివాద నాయకులుగా చెప్తాము. సో పంతొమ్మిది వందల పదిహేను నుంచి భారత కాంగ్రెస్, పంతొమ్మిది వందల ఐదు నుంచి భారత జాతీయ కాంగ్రెస్ వీళ్ళ చేతుల్లోకి రావడం జరిగింది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే బా మనకి ఏ విటమిన్ డెఫిషియన్సీ వల్ల మెగలోబాస్టిక్ ఎనీమియా అనేటువంటి సంభవిస్తుంది? అంటే రక్తహీనత అంటాం, ఎక్కువగా ఆడవాళ్ళకి ఇది సంభవిస్తూ ఉంటుంది. అది ఏ విటమిన్ డెఫిషియన్సీ వల్ల ఈ జో ఈ వ్యాధి అనేటువంటిది వస్తుంది అంటే మరి కరెక్ట్ ఆన్సర్ పోలిక్ ఆమ్లం, పోలిక్ యాసిడ్ అనేటువంటిది కనుక డెఫిషియన్సీ వస్తే ఎనీమియా అనేటువంటి ప్రాబ్లం అనేటువంటిది, రక్తహీనత అనేటువంటి ప్రాబ్లం వస్తుందన్నమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే పార్లమెంట్ అంటే ఏమిటి? What is parliament? Parliament అనగా లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి. డెబ్బై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ అనుసరించి ఈ ముగ్గురిని కలిపి పార్లమెంట్ అని అంటారనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే పార్లమెంటులో ఎన్ని సభలు ఉంటాయి అనేటువంటిది క్వశ్చన్. మరి పార్లమెంట్లో ఎన్ని సభలు ఉంటాయి అంటే ఇక్కడ క్వశ్చన్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. పార్లమెంట్లో ఎన్ని సభలు ఉంటాయన్నారు తప్ప భారత పార్లమెంట్లో ఎన్ని సభలు ఉంటాయని అడగల. సో మరి పార్లమెంట్లో ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, ఏకసభ ఉండొచ్చు, ద్విసభ విధానం ఉండొచ్చు. మన భారతదేశ పార్లమెంట్లో ద్విసభ విధానాన్ని మనం అనుసరిస్తున్నాం, రెండు సభలు ఉంటాయి, అది లోక్సభ, రాజ్యసభ అనమాట. సో ఏదైనా సరే భారతదేశం అని మెన్షన్ చేసినప్పుడు మాత్రం రెండు అని పెట్టాల్సి ఉంటుంది. సో మరి ఇవి ఈ రోజుకి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ఖచ్చితంగా. మంచి కంటెంట్ అతి తక్కువ ప్రైస్కి లభిస్తుంది. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. The best test series ninety nine rupees, classes three ninety nine for one year validity. అదేవిధంగా కంప్లీట్ బిట్ బ్యాంక్ కేవలం నైంటీ నైన్ రూపీస్కే అందుతుంది. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం జరిగింది. Thank you.